ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నాంపల్లి ప్రమాద ఘటనలో ఫర్నిచర్ షాప్ యజమాని సతీష్ అరెస్ట్ చేశారు అబిడ్స్ పోలీసులు. మృతి చెందిన చిన్నారుల తండ్రి ఫిర్యాదుతోటి యజమాని సతీష్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. మరోవైపు మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రభుత్వము. అగ్ని ప్రమాద ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నామని, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు మంత్రి పొంగులేటి. నాంపల్లి ప్రమాద ఘటన లేటెస్ట్ అప్డేట్స్ పై మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు.
నాంపల్లి అగ్ని ప్రమాదపు ఘటనలో ఓనర్ సతీష్ ను అరెస్టు చేశారు అబిడ్స్ పోలీసులు. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రాంతాన్ని మరొకసారి చూపిస్తూ ఉన్నాము. ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కూడా ఇంకా ఆ వేడి తగులుతోంది. ప్రధానంగా ఈ షాప్ ఓనర్ గా ఉన్నటువంటి సతీష్ ను మాత్రం అబిడ్స్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రధానంగా పిల్లల తండ్రి యాదయ్య ఫిర్యాదుతో బిఎన్ఎస్ వన్ టెన్ యాక్ట్ కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా ఒకవైపు హైడ్రా కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, పూర్తిగా ఈ పొగతో పాటు ఒకవైపు ఈ బిల్డింగ్ అంతా కూడా కూల్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదపు దాటికి మొత్తంగా కూడా ఒకవైపు పొగ, మరొక వైపు పూర్తిగా ఆ వేడి ఎక్కువగా ఉంది. దాదాపు ఇరవై నాలుగు గంటల సమయానికి పైగా కూడా ఒకవైపు ఈ పొగతో పాటు ఆ వేడి చల్లారినటువంటి పరిస్థితి చెప్పుకోవచ్చు. కొంత స్వల్పంగా కూడా ఆ వేడి తాకడైతే వస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఒకవైపు ఆ సెల్లార్లో మొత్తం కూడా ఏవైతే ఈ ఫర్నిచర్ కి సంబంధించినటువంటి డంప్ అంతా ఉండడము, అంతేకాకుండా లోపల ఉన్నటువంటి వాళ్ళు ఈ ర్యాంప్ ద్వారా రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ ర్యాంపు ద్వారా వచ్చేటటువంటి ఆ పరిస్థితి నిన్న లేదు. ఎందుకంటే ఏదైతే మనం చూస్తున్నామో ఈ ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ అడ్డుగా ఉండడంతో ఒక్కసారిగా వాళ్ళు ఈ సెల్లార్లో కింద పిల్లలు ఆడుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ఎవరైతే ఆ బేబీ అని ఒక నలభై ఐదు సంవత్సరాల పైబడిన ఉన్నటువంటి ఆ మహిళ సైతం కూడా ఆ ముగ్గురు ఒక రూమ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఊపిరి ఆడక వాళ్ళు చనిపోయినటువంటి పరిస్థితి. మరొక వైపు మనం చూస్తూ ఉన్నాము పెద్ద మొత్తంలో కూడా ఇక్కడ ఫర్నిచర్ ఉండడము, ఆ ఫర్నిచర్ అంతా కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎక్కడికెక్కడ కూడా మొత్తం ఆ డంప్ అంతా ఉండడం కారణంగా బయటికి రాలేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాని వల్లనే కనీసం రావాల్సినటువంటి రెండు మార్గాల్లో ఒకటి ర్యాంప్ మార్గం అయితే ఇంకొకటి స్టెప్స్ వైపు రావాలి. కానీ అక్కడ గ్రిల్స్ కి తాళం వేసి ఉండడం కారణంగా కూడా వాళ్ళు రాలేనటువంటి పరిస్థితి. ప్రధానంగా కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అధికారులు సైతం ఒకటి రెండు రోజులు హడావుడి చేస్తున్నారు. ఆ తర్వాత నిబంధనలన్నింటినీ కూడా గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి. కేవలం ఈ ఘటనే కాదు, ఘటనలో గతంలో కూడా మనం చూసాము, స్వప్నలో కావచ్చు, లేకపోతే గుల్జార్ హౌస్ కు సంబంధించి కావచ్చు, మరొక వైపు డెక్కన్ మాల్ ఘటనలో కూడా కనీసం ఏదైతే ఫైర్ ఇంజిన్ రావడానికి కావచ్చు, అంతేకాకుండా ఎగ్జిట్ ఎంట్రీలు కూడా సరిగా లేకపోవడము, వీటి కారణంగా కూడా కనీసం ప్రాణాలతో బయటకి రాలేనటువంటి పరిస్థితులు, అంతేకాకుండా అధికారులు సైతం కూడా లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో భాగంగా ఇటువంటి ఘటనలలో ప్రాణాలు కోల్పోతున్న కోల్పోతున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా కూడా ఈ ఘటనకు సంబంధించి జిహెచ్ఎంసీ అధికారులు ఇట్లాంటి తరహా బిల్డింగ్లు నగరంలో కూడా చాలా ఉన్నాయి కాబట్టి వస్తుంది వేసవి కాలం, అగ్ని ప్రమాదాలు కూడా ఎక్కువగా సంభవించేటటువంటి ఆ పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి తరహా బిల్డింగ్ల మీద జిహెచ్ఎంసీ ఒక యాక్షన్ తీసుకుంటే కానీ ఇటువంటి పరిస్థితులు తలెత్తవు అనేది ఒక డిమాండ్ అయితే వినిపిస్తూ ఉంది. జర్నలిస్ట్ శ్రీకాంత్ కలిసి జ్యోతి, TV nine, Hyderabad.